రాజానగరం నియోజకవర్గం ఏదైతే ఉందో కోరుకొండ మండలం సంబంధించినటువంటి ఫోటోగ్రఫీ యూనియన్ తరపు నుంచి రాజమండ్రి లోదరగిరి ఆ ఆ గ్రౌండ్లో ఎనిమిది మ్యాచ్లతో నిర్వహించడం జరిగింది. ఆ ఎనిమిది మ్యాచ్ల్లో ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో సుమారుగా రాజమండ్రి సరౌండింగ్లో నాలుగు, ధవళేశ్వరం, గోకవరం సంబంధించిన టీంలు ఎనిమిది టీంలు పాల్గొంటే కనుక ఇవాళ విజేతగా విన్నర్గా ఇవాళ కోరుకొండ మండలంలో ఫోటోగ్రఫీ యూనియన్ కప్పును సాధించడం కూడా ఈ రాజానగరం నియోజకవర్గం గొప్ప గర్వకారణంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఫోటోగ్రఫీ యూనియన్కి న్యాయం చేస్తూ అలాగే క్రికెట్ల విధానంలో కూడా పాల్గొని ఇవాళ బెస్ట్గా ఇవాళ కోరుకొండ మండలంలో మంచి పేరును తీసుకొచ్చినటువంటి ఈ ఫోటోగ్రఫీ యూనియన్ కూడా మా నుంచి మేము పూర్తిగా అభినందనలు తెలుపుకున్నాం. ఈరోజు ఏవైతే ఉందో కటా వీరసూరి ఫోటోగ్రఫీ యూనియన్ మండలం అధ్యక్షుడిగా ఉంటూ అలాగే క్రికెట్ టోర్నమెంట్కి మన కెప్టెన్గా ఉంటూ అలాగే సత్య సన్నాఫ్ సత్య వాస్తులు కూడా వైస్ కెప్టెన్గా ఇవాళ విజయాన్ని తీసుకురావడం, అలాగే man of the match Shirish Kishore గారు man of the match Shirish Kishore గారు కూడా పాల్గొనటం, ఇలా ఇవన్నీ చేసి వాళ్ళకు మనకి మనకి మంచి పేరు తీసుకొచ్చారు. ఖచ్చితంగా క్రికెట్ అనేది ఒక రకమైన ఆరోగ్యానికి ఎంతో విలువైనది. ఇవాళ క్రీడా స్ఫూర్తిలో మనం అందరం పాల్గొంటే కనుక ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండి అన్ని అవయవాలు హార్ట్తో పాటు లంగ్స్, కిడ్నీలు, ఈ స్పైన్, వెన్నెముకకు సంబంధించింది ఏ విధమైన వ్యాధులు ఉండకుండా క్రికెట్ మంచి ఆహ్లాదకరమైన విషయం. ఇలాంటి కప్పును సాధించినటువంటి మా కెప్టెన్కి వీరసూరికి, సన్నాఫ్ సత్యకి, మా మిత్రులందరికీ కూడా మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని బూరుగుపూడిలో నిర్వహించిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని కూడా పిలవకపోయినా కూడా మేము ఆహ్వానితులుగా వచ్చి మేము చాలా సంతోషంగా మేము అభినందించాలని వచ్చాం. చాలా ఆనందంగా ఉంది. క్రికెట్ టీం అందరికి కూడా ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రైట్.